చెన్నై నగరం యొక్క హృదయభాగంలో చల్లని, చీకటి రాత్రి. వీధులు నిర్మానుష్యంగా ఉన్నాయి. మసకబారిన వీధి దీపాల కాంతి భయపెట్టే నీడలను సృష్టిస్తోంది. పోలీసు అధికారి అరవింద్ తన గస్తీ జీప్లో మైలాపూర్ వీధుల్లో ఒంటరిగా వెళుతున్నాడు. అతని అడుగుల శబ్దం, జీప్ యొక్క మూలుగు మాత్రమే ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తున్నాయి. అకస్మాత్తుగా చీకటి మూలలో ఒక చిన్న రూపం అతని కంటిలో పడింది. ఒక చిన్న అమ్మాయి వణుకుతూ నిలబడి ఉంది. చేతులు శరీరానికి అతుక్కొని, ముఖం రంగు లేకుండా, కళ్ళు భయంతో నిండి ఉన్నాయి. అరవింద్ జీపును ఆపి నెమ్మదిగా ఆమె వైపు నడిచాడు. నీ పేరు ఏమిటి బిడ్డా అని సౌమ్యంగా అడిగాడు. నందిని అని ఆమె భయంతో గొణుగుతూ చెప్పింది. ఆమె కళ్ళు పెద్దవిగా, భయంతో నిండినవిగా ఉన్నాయి. ఆమె వేరే ఏమీ చెప్పలేదు. కాని ఆమె వణుకుతున్న శరీరం, అరిచే నిశ్శబ్దం ఏదో భయంకరమైన విషయాన్ని సూచించాయి. అరవింద్కు ఒక వింతైన భయం కలిగింది. ఈ బిడ్డను చుట్టుముట్టిన గాలి చల్లగా, భారంగా ఉంది. కనిపించని భయం అతన్ని చుట్టుముట్టింది. నందిని అకస్మాత్తుగా గొణుగుతూ, నేను పారిపోయాను. కాని వారు ప్రతి రాత్రి నన్ను బాధిస్తారు అని చెప్పింది. ఆమె స్వరం విరిగిపోయింది. ప్రతి మాట బాధ యొక్క లోతును వెల్లడించింది. ఎవరు? నిన్ను బాధించేది ఎవరు? అని అరవింద్ అడిగాడు. కాని నందిని ఒక చీకటి దిశవైపు చూస్తూ, వారు ఇక్కడ ఉన్నారు. నన్ను చూస్తున్నారు అని చెప్పింది. ఆమె కళ్ళు ఏదో భయాన్ని, అరవిందుకు కనిపించని భయాన్ని గమనిస్తున్నాయి. అరవింద్ యొక్క గుండె వేగంగా కొట్టుకుంది. సంవత్సరాలుగా పోలీసు విభాగంలో పనిచేసిన అతను ఎన్నో చూశాడు. కాని ఈ బిడ్డ యొక్క భయం అతన్ని భయపెట్టింది. అతను తన వాకీటాకీ తీసుకుని సహాయం కోరాడు. ఇక్కడ అధికారి అరవింద్, మైలాపూర్ జంక్షన్లో తక్షణ సహాయం అవసరం. ఒక బిడ్డ, ఆమె భయపడి ఉంది. అతని స్వరంలో స్వల్ప వణుకు ఉంది. కొన్ని నిమిషాల్లో లక్ష్మి అనే మరొక పోలీసు అధికారి వచ్చింది. పిల్లలతో మాట్లాడి వారిని ఓదార్చే సామర్థ్యం ఉన్న లక్ష్మి నందిని వైపు నెమ్మదిగా నడిచింది. నందిని, నేను లక్ష్మి. మేము నిన్ను కాపాడతాము. నీకు భయం కలిగించేదేమిటి అని సౌమ్యంగా అడిగింది. కాని నందిని ఏమీ చెప్పలేదు. ఆమె కళ్ళు ఇప్పటికీ చీకటిని గమనిస్తున్నాయి. శరీరం వణుకుతోంది. చేతులు బట్టలను గట్టిగా పట్టుకున్నాయి. అరవింద్ చుట్టుపక్కల ఇళ్లలో విచారణ ప్రారంభించాడు. అతను తలుపులు తట్టి, ఈ బిడ్డ గురించి ఏమైనా తెలుసా అని అడిగాడు. కాని ఎవరూ స్పష్టంగా ఏమీ చెప్పలేదు. ఒక యువకుడు తలుపు తెరిచి, నాకు ఏమీ తెలియదు అని చెప్పి త్వరగా తలుపు మూసేశాడు. మిగిలినవారు భయంతో కళ్ళు దించుకొని ముఖం తిప్పుకున్నారు. అందరికీ ఏదో తెలిసినట్లు అనిపించింది. కాని ఎవరూ మాట్లాడటానికి సిద్ధంగా లేరు. చివరగా ఒక పాత, వదిలివేసినట్లు కనిపించే ఇంటిలో ఒక వృద్ధుడు తలుపు తెరిచాడు. అతని ముఖం ముడతలతో నిండి ఉంది. కళ్లలో ఒక భారం.
ఆ బిడ్డ ఎప్పుడూ ఒంటరిగా ఉంటుంది అని అతను చెప్పాడు. ఎవరికీ ఆమె అవసరం లేదు. అందరికీ ఏదో తెలుసు, కాని ఎవరూ ఏమీ చెయ్యలేదు. ఈ మాటలు అరవింద్ హృదయాన్ని బద్దలు చేశాయి. నందిని, ఒక చిన్న బిడ్డ, ఒంటరిగా ఏదో భయంకరమైన అనుభవాన్ని ఎదుర్కొంటోంది. ఎవరూ ఆమెకు సహాయం చెయ్యలేదు. అకస్మాత్తుగా అరవింద్ ఫోన్లో ఒక అనామక కాల్ వచ్చింది. అన్నానగర్లోని ఒక పెద్ద మహల్కు వెళ్ళండి అని ఒక వణుకుతున్న స్వరం చెప్పింది. అక్కడ అక్కడ ఏదో భయంకరమైనది జరుగుతోంది. కాల్ డిస్కనెక్ట్ అయింది. అరవింద్ లక్ష్మీ నందినితో కలిసి వెంటనే అన్నానగర్కు బయలుదేరారు. దారిలో నందిని యొక్క ప్రవర్తన మారింది. ఆమె మరింత భయపడి చేతులు బట్టలను గట్టిగా పట్టుకుని ముఖం రంగులేకుండా పోయింది. లక్ష్మి ముందు సీటు నుండి ఆమెను గమనించింది. నందిని ఏమిటి అని అడిగింది. కాని నందిని ఏమీ చెప్పలేదు. ఆమె కళ్ళు భయంతో విశాలమై ముందు ఒక దిశవైపు ఉరకండి చూస్తున్నాయి. వారు ఒక పెద్ద విలాసవంతమైన మహల్ ముందు ఆగారు. దాని ఎత్తైన గోడలు, చీకటి కిటికీలు ఒక భయంకరమైన వాతావరణాన్ని సృష్టించాయి. తలుపు తెరిచిన వ్యక్తి రాజేష్ కుమార్ అనే వ్యక్తి. ఖరీదైన దుస్తులు ధరించి చిరునవ్వుతో మాట్లాడిన రాజేష్ యొక్క శాంతి సహజంగా లేనట్లు అనిపించింది. ఈ చోటు నీకు తెలిసినదా అని లక్ష్మీ నందినిని అడిగింది. నందిని ఏమీ చెప్పలేదు. కాని ఆమె కళ్ళు మహల్పై స్థిరంగా ఉన్నాయి. శరీరం వణుకుతోంది. నందిని అనే బిడ్డ గురించి నీకేమైనా తెలుసా అని అరవింద్ రాజేష్ను అడిగాడు. లేదు, నాకు తెలియదు అని రాజేష్ శాంతంగా కాని స్వల్ప ఆతురతతో చెప్పాడు. అతని చిరునవ్వు స్వల్పంగా వణికింది. కళ్ళు ఒక క్షణం మెరిశాయి. అరవింద్, లక్ష్మికి ఏదో సరిగ్గా లేదని అనిపించింది. అకస్మాత్తుగా నందిని దీర్ఘనిశ్శబ్దం తరువాత గొణుగుతూ, ఇక్కడ ఇక్కడ ఇతర పిల్లలు కూడా ఉన్నారు. వారు బయటకు రాలేరు. నేను పారిపోయాను, కాని వారు రాలేకపోయారు అని చెప్పింది. ఆమె స్వరం వణుకుతోంది, కాని ప్రతి మాట వారి హృదయంలో బరువుగా తాకింది. అరవింద్ శ్వాస ఆగిపోయింది. లక్ష్మి ఆశ్చర్యంతో నందినిని చూసింది. నందిని, నీవు ఏమి చెబుతున్నావు? ఇతర పిల్లలు అని అడిగింది. నందిని కళ్లను మహల్పై స్థిరంగా ఉంచి, వారు అక్కడ ఉన్నారు. నాకు తెలుసు, వారికి బాధ కలుగుతోంది అని చెప్పింది. అరవింద్ వెంటనే మరిన్ని పోలీసులను పిలిచాడు. అన్నానగర్లో ఒక మహల్లో తక్షణ చర్య అవసరం అని గట్టిగా చెప్పాడు. రాజేష్ ఇప్పటికీ చిరునవ్వుతో, మీరు వెతకాలనుకుంటే వెతకండి, నాకు దాచడానికి ఏమీ లేదు అని చెప్పాడు. కాని అతని కళ్లలో ఒక భయం మెరిసింది. పోలీసు బృందం వచ్చి మహల్లోకి ప్రవేశించింది. అక్కడ కనిపించిన దృశ్యం వారిని షాక్కు గురిచేసింది.
చీకటి గదులలో ఎందరో పిల్లలు ఆకలితో, భయంతో, బక్కచిక్కిన శరీరాలతో జీవిస్తున్నారు. కొందరు సంకెళ్లలో, కొందరు చీకటిలో దాక్కున్నారు. వారి కళ్లలో భయం, నిరాశ మాత్రమే ఉన్నాయి. విచారణలో రాజేష్ కుమార్ ఒక మానవ అక్రమ రవాణా గ్యాంగ్ నాయకుడని తెలిసింది. ఈ విలాసవంతమైన మహల్ బయట విలువైన ఆస్తిగా కనిపించినా లోపల ఒక భయంకరమైన జైలుగా ఉంది. పిల్లలను అమ్మి వారిని దుర్వినియోగం చేసి రాజేష్, అతని సహచరులు సంవత్సరాలుగా ఈ క్రూరత్వాన్ని కొనసాగించారు. నందిని యొక్క ధైర్యమే ఈ చీకటి ముసుగును తొలగించింది. ఆమె పారిపోయి సహాయం కోరి తన స్వరాన్ని ఎత్తింది. ఆమె ఒక్క మాట, ఇతర పిల్లలు, ఒక పెద్ద రక్షణ చర్యకు ఆరంభంగా నిలిచింది. పోలీసులు రాజేష్ను అరెస్టు చేశారు. అతని చిరునవ్వు మాయమైంది. అతని రహస్యాలు బయటపడ్డాయి. రక్షించబడిన పిల్లలకు ఆహారం, వైద్య సహాయం అందించబడ్డాయి. సంవత్సరాలుగా చీకటిలో జీవించిన వారు మొదటిసారి భద్రతను అనుభవించారు. లక్ష్మి ఒక రక్షణ కేంద్రంలో నందిని చేయి పట్టుకుని చెప్పింది, నందిని, నీవు ఒక హీరోయిన్. నీ ధైర్యం వల్ల ఎందరో పిల్లలకు కొత్త జీవితం లభించింది. నందిని మొదటిసారి స్వల్పంగా నవ్వింది. ఆమె కళ్లలో భయం యొక్క నీడ ఉన్నా ఒక కొత్త ఆశ మెరిసింది. నందిని యొక్క స్వరం, ఒక చిన్న బిడ్డ యొక్క ధైర్యం, ఒక చీకటి ప్రపంచాన్ని కాంతివైపు తీసుకువచ్చింది. రక్షించబడిన పిల్లలు కొత్త జీవితాన్ని ప్రారంభించే అవకాశం పొందారు. చెన్నై సమాజం గతంలో నిశ్శబ్దంగా ఉన్నవారు ఇప్పుడు చేతులు కలిపారు. దత్తత, సంరక్షణ, ప్రేమ అన్నీ వారికి అందించబడ్డాయి. నందిని ఒక బాధితురాలి నుండి అందరికీ స్ఫూర్తిగా ఒక హీరోయిన్గా మారింది. ఆమె కథ భయం యొక్క కథ కాదు, ధైర్యం, ఆశ యొక్క కథ.